జై శ్రీరామ్. అందరికీ నమస్తే. మళ్ళీ ఈరోజు ఒక కొత్త కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక ధనికుడు ఉంటాడు. అంటే బాగా డబ్బులు, విపరీతంగా డబ్బులు సంపాదించినటువంటి వ్యక్తి ఉంటాడు. అతనికి నా దగ్గరే డబ్బులు ఉన్నాయనే లోపల ఒక చిన్న అహంకారం ఉంటుంది. మనం డబ్బులు ఉన్న వాళ్ళము అని చెప్పేసి వాళ్ళ కొడుకుకు తెలియజేయాలని పేదవాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాడు. అంటే ఒక చిన్న గ్రామానికి తీసుకెళ్ళి ఆ బాబుకి అక్కడ వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం తింటున్నారు అని చూపించడానికి అక్కడ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర కొంత సమయాన్ని కేటాయించి అక్కడ ఉంటారు ఆ బాబు వాళ్ళ నాన్నగారు. ఉన్న తర్వాత తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళ నాన్నగారు అడుగుతారు, నీకేమనిపించింది ఇక్కడ చూస్తే అని అని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు చెప్తాడు, నాన్నగారు మనకు ఒక కుక్క మాత్రమే ఉంది, వారికి నాలుగు కుక్కలున్నాయి. మనకు ఒక స్విమ్మింగ్ పూల్ మాత్రమే ఉంది, వారికి పెద్ద నది ఉంది. మనకు చీకటి పెడితే ఇంట్లో ట్యూబ్లైట్లు వేసుకుంటాము, కానీ వారికి ఎన్నో నక్షత్రాలు ఉన్నాయి. మనము ఆహారం కోసం డబ్బులు పెట్టి కొనుక్కొని తింటాము, కానీ వారికి కావలసినవి వాళ్లే ఆహారాన్ని స్వయంగా పండించుకొని తింటున్నారు. మనకు రక్షణగా గోడలున్నాయి, కానీ వారికి రక్షణగా చుట్టూ స్నేహితులు, బంధువులు ఉన్నారు. మనం ఆనందపడాలన్నా మా మాట్లాడాలి అన్నా టీవీ, సెల్ ఫోన్లో మన ఆనందాన్ని చూసుకుంటాము, కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబంతో, కుటుంబ బంధువులతో చాలా ఆనందంగా గడుపుతున్నారు. అవన్నీ చూస్తే మనం ఎంత పేదవాళ్ళమో అని నాకు అర్థమవుతుంది. నాకు ఈ ప్రపంచాన్ని పరిచయం చేసినందుకు మీకు చాలా కృతజ్ఞతలు నాన్నగారు. వీళ్ళ దగ్గర ఒకరి దగ్గర ఒక ఒకరి దగ్గర ఉండే ప్రేమ అభిమానాలు మన దగ్గర లేవు నాన్నగారు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ వాళ్ళు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయినా మళ్ళీ వచ్చి అందరూ కలిసి భోంచేస్తున్నారు. మన ఇంట్లో ఏ రోజైనా ఇలా జరిగిందా నాన్నగారు? మనం నేర్చుకోవాలి వాళ్ళని చూసి అని చెప్తారు. అప్పుడు వాళ్ళ నాన్నగారు కళ్ళు చెమ్మగిలుతాయి. ఆ చిన్న పిల్లవాడికి ఉన్న జ్ఞానం నాకు లేకపోయింది. సంతోషం అనేది డబ్బులో ఉండదు, మనిషి మనిషికి మధ్య ఉండే ప్రేమ అభిమానాల మధ్య ఉంటుంది అని చెప్పేసి తను అర్థం చేసుకుంటాడు. ఎప్పుడూ కూడా మన ఆలోచనలు ఉన్నతంగానే ఉండాలి. ఉన్నతమైన ఆలోచనలకు వయసుతో సంబంధం లేదు. ఎవరిని ఎప్పుడూ చిన్న చూపు చూడకూడదు. ఎవరి జీవితం వారిదే. ఎంత చెట్టుకు అంత గాలి. Thank you Sairam.